కథాభిమానులకి స్వాగతం, ఇల్లేరమ్మ కథలకి స్వాగతం. డాక్టర్ సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథల్లో ఈ వారం వంటింట్లో నాన్న, వాకిట్లో అమ్మ వినండి. మేం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ హాయిగా పది పుస్తకాలు పక్కన పెట్టుకుని తీరుబాటుగా చదువుకుంటోంది. మేం సందుమొగలో ఉండగానే వంటింట్లోకి పరిగెత్తే అమ్మకి ఏమైందబ్బా? అమ్మా లేవేమిటే అలా కూర్చున్నావు పేరంటానికి వెళ్ళినట్లు? టిఫిన్ ఏం చేసావు? నా కాళ్ళు పీకేస్తున్నాయి. నాని, ఈవేళ రేపు ఎల్లుండి కూడా నాకు సెలవే. ఈ పావలా తీసుకెళ్ళి ఏమన్నా నాలుగు పొట్లాలు కట్టించుకొచ్చి తినండి, నాన్నొచ్చి అన్నం వండి పెడతారు. అమ్మ పుస్తకంలోంచి తలెత్తకుండానే చెప్పింది. అబ్బా ఏంటమ్మా, నాన్నొచ్చి వంట చేసి పెట్టే లోపల ఆకలికి మేమంతా చచ్చిపోతాం. అలా చావకుండా ఉంటారనే ఏదన్నా కొనుక్కు తినండి అంటున్నా. త్వరగానే వస్తారులే, కబురు చేశాగా. ఇంతలోకి ఇల్లు గల అమ్మమ్మగారు వచ్చేశారు. బియ్యం నే పడేస్తాలే అమ్మా, అబ్బాయి చేత ఏం చేయిస్తావు? అలా అమ్మెందుకు ఒప్పుకుంటుంది? ఎలాగో అలా నాన్న చేత పని చేయిస్తే గాని అమ్మకి తోచదు. వద్దులేండి పిన్నిగారు, ఒక్క పూటన్నా వంటింట్లో రాజ్యం చేయకుండా ఆయన ఊరుకోరు. ఆయనకున్న మనసులన్నీ ఈవేళ తీరిపోవాలన్నట్లుంటారు. మీరే చూస్తారుగా. రేపటికి మాత్రం వంట ఆవిడకి కబురు పెడదాంలేండి. నీ ఇష్టం అని మా నలుగురు చేతుల్లోనూ తలా ఓ జాంపండు ముక్క పెట్టి వెళ్ళిపోయారు అమ్మమ్మగారు. హోటల్లో నుంచి టిఫిన్ తెచ్చుకునేందుకు నేను, ఇందు, బుజ్జి బయలుదేరాం. బుజ్జి నా చంకెక్కేసింది. ఈ మధ్య దాన్ని ఎత్తుకోవాలంటే నాకు కష్టంగానే ఉంటుంది. అందులో బోల్డు దూరం నడిచి వెళ్ళాలి, రావాలి. పాపం అమ్మకి జాలేసింది. ఎందుకే పిచ్చి దాన్ని ఎత్తుకు మోసుకెళ్ళడం, ఇంట్లో ఆడుకుంటుంది అంది. చిన్నారికి ఎంత కుళ్ళో అమ్మ నా గురించి ఏమన్నా ఆపేక్షగా అంటే. దానికా పిచ్చి, ఎంత ప్లాన్ ఉందో దాని బుర్రలో తెలుసా? మన బుజ్జంటే హోటల్ అయ్యర్కి తగని ముద్దు. దీన్ని చూసి ఏ లడ్డూనో ఫ్రీగా ఇస్తాడని మోసుకెడుతోంది. ఎక్కడికక్కడ నాకు అవమానం చేస్తే గాని చిన్నారికి తోచదు. కానీ ఊరికే మాటలు అనిపించుకోవడానికి చేతగాని వాళ్ళెవరూ లేరిక్కడ. నువ్వలా ఎక్కడికి కదలకుండా పుస్తకం ఒకటి చేతిలో పుచ్చుకొని వెధవ కబుర్లు చెప్తావనే నిన్ను తాతగారు పందికొక్కంటారు. ఎవరు పిలిచినా పిలవకపోయినా అందరిళ్ళకి తిరుగుతావనే నిన్ను ఇల్లే రమ్మంటారు. చిన్నారి వెంటనే అంది.
దారిలో తినుకుంటూ రావద్దు, ఇంటికొచ్చాక ప్లేట్లో పెట్టుకు తినాలి అమ్మ హెచ్చరించింది. ఇంకా అమ్మ కూడా అలా మాట్లాడడంతో అవమానం అనిపించేసింది. మేమన్నా ముష్టాళ్ళ పిల్లలమా ఏంటమ్మా తినుకుంటూ నడవడానికి, అన్నీ చెప్తావు, నాకెలా ఉంటుంది అంటూ ఇద్దరినీ వెంటేసుకుని బయలుదేరాను. హోటల్లో అయ్యర్కి పావలా కాసిచ్చి నాలుగు పొట్లాలు, ఒక కారం బూంది, రెండు కారపూస, ఒక పకోడీ అని చెప్పా. బుజ్జిని చూస్తూనే ఎత్తుకుని కాసేపు అటు ఇటు తిప్పాడు. ఈ పొన్ను ఇంత పసిమిగా ఎట్లుండునబ్బా, రబ్బరు బొమ్మ మాని ఉంటాది. కుట్టిపాప లడ్డు తినునా కోవా తినునా అని అడుగుతుంటే అది నాకేసి చూస్తోంది. మా అమ్మ కోపపడుతుంది, అలా ఏం వద్దు అన్నా. పర్వాలే కన్నా, నువ్వు అడిగింది లేదు కదా, కుట్టిపాపకి నాన్నదా ఇస్తుంటిని అని ఒక జాంగ్రీ మంచి కవర్లో చుట్టించేసి ఇచ్చాడు. మేం ఇంకా ఎవరివ్వాలో తింటుండగానే నాన్న రానే వచ్చారు. వెనకాతలే పుంగోణంగాడు రెండు తాటాకు బుట్టల కూరలు నడవలో పెట్టిపోదునా సామి అని తలగొక్కుంటూ వెళ్ళిపోయాడు. నాన్న తిన్నగా పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని లుంగీ కట్టుకుని తయారైపోయారు వంట చేయడానికి. నాన్నే పని చేసినా అమ్మ మెచ్చదుగా మరి. వీసిడేసి తెచ్చి పోసినట్లున్నారు మనకే ఇవన్నీను, ఇన్నేం చేసుకుంటాం, తెల్లారేటప్పటికీ అన్నీ వాడి ముఖాలేస్తాయి అంది. నువ్వేం మాట్లాడుకోయ్, అలా గుమ్మంలో కూర్చుని చూస్తూ ఉండు, మేము ఎంత బాగా చేసేస్తామో. ఇంతకీ పెసరపప్పు నీళ్లల్లో పోసేనా? ఎందుకుటా పెసరపప్పు నీళ్లల్లోకి ఇన్ని పచ్చికూరలు తెచ్చాక? ఎందుకేమిటి, పాఠోళి చెయ్యొద్దు, దానిలోకి ఉల్లిపాయ పులుసు, బంగాళదుంపలు వేపుడు. చాలా నాని? చాలు నాన్న, రేపొద్దున్నే ఉప్మా పెసరట్టు చేసుకుందాం. చాలా తండ్రి కూతుళ్ళ ప్లాన్లు. ఇదిగో ఆ గూట్లో చూడండి, చింతకాయ గోంగూర పొద్దున్నే నూరించాను, కందిపొడి నువ్వుల పొడి ఉండనే ఉన్నాయి, పొద్దుటి పులుసు చల్లనే లేదు. మీరు అన్నం ఒక్కటి వండితే చాలు, మీ నానికి పెళ్లివారేం రావట్లా హడావుడి పడిపోవడానికి. అబ్బా, అన్నింటికీ అడ్డు పెట్టేస్తావు. సర్లే, పులుసు పాఠోళి క్యాన్సిల్, బంగాళా ఉల్లికారం వేపుడు తప్పదు. నాన్న ఇందుని బుజ్జిని ఆడుకోమని చెప్పి హాల్లోకి తోలేశారు. ఇంక నాన్న నేను చిన్నారి వంటింట్లో. మా మీద చెకింగ్కి గుమ్మంలో అమ్మ.
రెండు కుంపట్లలో బోల్డు బొగ్గులేసి ఎర్రగా నిప్పు చేసి లోపలికి తోసింది కర్రతో. నీళ్లు పనికిరావుట గాని నిప్పులు పనికొస్తాయట. పెద్ద ఇత్తడి గిన్నెలో నాలుగు గ్లాసులు బియ్యం పోసి బావి దగ్గర కడుక్కొచ్చారు నాన్న. వేళ్ళు ములిగేలా నీళ్లు పోసి పెద్ద కుంపటి మీద పెట్టండి. నాన్న అలానే చేసినా అమ్మ కేకలు, నీళ్లు ఎక్కువయ్యాయి చిమిడిపోతుందని. తనే మర్చిపోయింది నాన్న వేళ్ళు పొడుగు ఎక్కువ నీళ్ళు అవుతాయని. మళ్ళీ అందులోంచి గ్లాసు నీళ్లు తీయించేసింది. ఇంతేటా అన్నం వండడం అంటే. మధ్య మధ్యలో గరిటతో తిప్పి మూత పెట్టడమే. కాసేపాగి క్రిందకి దింపి పైన రెండు నిప్పులు వేయాలట. చిన్నారేమో విసినికర్ర నేలకేసి గట్టిగా బాదుతోంది. విసరడం సోంపు. దీని చేత విసిరిస్తే ఆ విసినికర్ర ముక్కలై చస్తుంది. కుంపటి నాకేసి తిప్పండి, దక్షిణం గాలి, ఎవ్వరూ విసరక్కర్లేదు. చిన్న కుంపటి మీద నాలుగు గ్లాసులు నీళ్లు పోసి పెట్టి కాగే లోపల ఒక్కో దుంప నాలుగు ముక్కలు చేసి నీళ్లల్లో వేయండి, పొట్టు తీయక్కర్లేదు అమ్మ చెప్పింది. నాన్న మొత్తం తిరిగేనా? ఒక్క వీసుడేం చాలుతాయి, మనమే ఆరుగురు ఉన్నాం కదా. ముందు దీని నోరు మూయించండి, ఎనిమిది దుంపలు చాలు, మిగతావి బుట్టకెత్తే నాని. అమ్మ చూడకుండా నాన్న ఇంకో రెండు నా వైపుకు తోశారు. దుంపలు ముక్కలు చేసి కుంపటి మీద గిన్నెలో వేసి ఐదారు పెద్ద ఉల్లిపాయలు తీసాం. పాపం ఉల్లిపాయలు పొట్టు తీయటం, పెద్ద ముక్కలు చేసి రోట్లో వేసి ఉప్పు కారం జీలకర్ర వేసి దంచడం అన్నీ నాన్నే చేశారు. ఆ ఘాటుకి ఏడుపు వచ్చేస్తుంటే కొంచెమైనా తేలిగ్గా ఉంటుందని ఓ సిగరెట్ వెలిగించుకున్నారు. అంత మాత్రానికే ఏం కొంప మునిగిపోయిందనో ముందస్తుగా ఆ సిగరెట్ అవతల గిరాటెట్టి చెయ్యి కొడుకు రమ్మని అమ్మగారు ఆర్డరు. తననే ఉల్లిపాయలు దంచమంటే తెలిసేది. సిగరెట్టు చేతిలో లేకుండా అలాంటి పనులు చేయడం ఎంత కష్టమో. అందుకే కాబోలు అమ్మ ఎప్పుడూ ఉత్త దుంపలే వేయిస్తుంది గడుసుగా. నేను చిన్నారి దుంపలు వలుస్తూనే ఉన్నాం. కానీ అదేమిటో వలిచిన దుంపలు తక్కువ కనిపిస్తున్నాయి. చిన్నారి తలంచుకొని పనిచేస్తోంది. నాకు అనుమానం రానే వచ్చింది. పక్కనే ఉప్పు జాడీ కనపడింది. కనిపెట్టేశా. చూడండి నాన్న, దీన్ని వలిచిన వలిచినట్టు తినేస్తోంది ఉప్పు అద్దుకొని దొంగలాగా. చిన్నారి, నువ్వెళ్ళి కంచాలు మంచినీళ్ళు చూడు, నాని నేను వంట పూర్తి చేసేస్తాం, ఇదిగో ఈ రెండు ముక్కలు వాళ్ళిద్దరికి పెట్టు అని దాన్ని బయటికి పంపేశారు. అలాంటప్పుడే నా మనసుకి కష్టం అనిపిస్తుంది. అదే పని నేను చేసుంటే ఈ పాటకు అందరూ కలిసి నన్ను వీధిలో పెట్టుండేవాళ్ళు. ఆవిడగారు అలిగితే పెద్దలు దిగి రావాలట అలక తీర్చేందుకు. అందుకే చిన్నారిని ఎవరూ ఏమనరు.
పెద్ద మూకుడు కాలేసి రెండు గరిటెల నూనె పొయ్యమందమ్మ. సరోజీ చూడు, పిన్నిగారు పిలుస్తున్నట్టున్నారు అని నాన్న అనగానే అమ్మ అటు వెళ్ళింది. వెంటనే గబగబా నాన్న ఇంకో మూడు గరిటెల నూనె పోసేశారు. మీ అమ్మ చెప్పినట్టు చేస్తే రాత్రి వరకు ఈ దుంపలు వేగవే, ఎంత నూనెస్తే కూర అంత మజాగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది అని నవ్వడం. అందుకే కాబోలు బంగాళదుంపలు నాన్న వేయిస్తేనే మాకిష్టం. అమ్మ అన్ని పిచ్చిగా చేస్తుంది. వంటంతా మధ్యగదిలో చేర్చేసి అమ్మకి మాత్రం తలుపు దగ్గర పుంగోణానికి పెట్టినట్లు అరిటాకు వేసి బోల్డ్ బోల్డ్ అన్నం ఒక్కసారి పెట్టేశాం. ఓ గ్లాసులో మజ్జిగ, ఓ కప్పులో పులుసు కూడా ఇచ్చేశాం. అలా చెయ్యకపోతే ఇల్లుగల అమ్మమ్మగారు కోప్పడతారట, ఇల్లంతా అంటమంగళం చేస్తున్నామని. నా మట్టుక్కైతే అమ్మకలా పెట్టడం ఎంత బాధ అనిపించిందో. మళ్ళీ మళ్ళీ బోల్డ్ కంచాలు చేయటం ఎందుకని తన పెద్ద కంచంలోనే బోల్డ్ కూర, అన్నం గరిటెలు గరిటెలు నెయ్యేసి కలుపుతూ మా అందరికీ తలో ముద్ద పెడుతూ నాన్న కూడా తినేశారు. అలా పిల్లలతో కలబడి తింటే మీకా పోదండి అంటే నాన్న వింటేగా, తనకలా ఇష్టంట. మాకు అంతే. అందుకే నాన్నొచ్చే వరకు ఆకలేసినా ఏదో అది ఇది తినాలనిపిస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. పడుకోబోతుంటే అమ్మ గుర్తు చేసింది, మరి పెసలు నీళ్లల్లో పోసారా? పొద్దుటే ఉప్మా పెసరట్టు అనుకున్నట్టున్నారుగా పెళ్లివారు. ఆ ప్రోగ్రాం ఆదివారంకి పెట్టుకుందాం. రేపు మెయిల్కి ఎస్కేఎస్ డివిఎస్ వస్తున్నారు, నాలుగుకే జీపు వస్తుంది, బెజవాడ వెళ్ళాలి. అయింది సంబడం. ఈ పాటి ఒక్క పూట వంటకి ఎంత గోల, ఎంత గందరగోళం. సగం సరుకులు పల్లాములు, ఇల్లింత లోతు. పొద్దున్నే నేను ఇంకా నిద్దట్లో ఉండగానే వంటింట్లోంచి వంట ఆవిడ మాటలు వినిపిస్తున్నాయి. ఇదేం వంటిల్లమ్మా, లంకాదహనమైనట్లు? పిల్లలు ఎంత చిన్నవాళ్ళైతే మాత్రం కాస్తన్నా ఇల్లాలకు ఒబ్బిడి ఉండద్దు అని. ఇది వంటింట్లో నాన్న, వాకిట్లో అమ్మ. వాకిట్లో అమ్మలు కూర్చునే రోజులు పోయాయి కానీ వంటింట్లో ఇప్పటికీ నాన్నలు వెళ్తే ఇంచుమించు ఇదే పరిస్థితి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో ఇల్లేరమ్మ కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.